సాయంత్రము వాళ్ళు లేరు.
యాడ లేరు? ఏంటి చాలా సేపు ఫోన్ కొడతావు? యాడ లేడు సాయంత్రము? ఫోన్ కొట్టద్దు. ఏంటి ఫోన్ కొట్టేది నువ్వు?
నువ్వే మళ్ళా.
ఆ?
నేను చెప్తా, సాంగ్ చెప్తా.
స్వామికి చెప్తావా?
ఆ.
ఏమని చెప్తావు?
స్వామి, నాన్న వచ్చిన స్వామి అంట.
నాన్న కొట్టినాడు స్వామి అంటావా?
ఆ.
నేను ఏడ కొట్టలేదమ్మా, నువ్వే కొట్టినావు.
నేను చెప్తా.
నేను ఏడ కొట్టలేదు, నువ్వే నన్ను కొట్టినావు.
నేను ఊరు పోతాను చెప్తా ఇంకా.
ఊరికి పోతావా?
ఆ.
యా ఊరికి పోతావు?
పెద్ద ఊరికే.
పెద్ద ఊరికి పోతావా? నేను వద్దునా? నేను వద్దునా ఊరు?
వద్దు, నేను ఆటోలో పోతా, వద్దు నువ్వు.
నువ్వు ఆటోలో పోతావా?
ఆ.
నేను వస్తానమ్మా, ప్లీజ్.
వద్దు.
ఆ. ప్రియాంశి.
ఓళ్ళు వద్దు.
ప్రియాంశి.
వద్దు, ఓళ్ళు వద్దు.
అమ్మయ్య.
వద్దు.
నువ్వు వదనే పోతావా?
ఆ.
నీకు భయం కదా? కదా? అవుతుందిలే, నీకు భయం అవుతుందిలే.
ఏదు.
లేదా?
గల్ల వస్తాది.
గంగ పోతుందా?
అమ్మమ్మ వస్తాది అలా.
ఆడమ్మమ్మ వస్తుందా?
అమ్మమ్మ, నేను పోతా.
అమ్మమ్మ నువ్వు పోతావా? ఆ.
ఆ.
నేను గంగవ్వ పోతాం. గంగవ్వని పిలుస్తాను, రావా అని వస్తుంది. అప్పుడు
అప్పుడు వచ్చా చూడు, చిన్నకి.
ఎవరు?
అక్కడ చూడు.
ఎవరు వచ్చినారు?
గల్ల వచ్చింది చూడు, తాత వచ్చినా చూడు.
అవునే, గంగవ్వ. గంగవ్వ అంటే టక్కన వస్తుంది కదా?
ఆ?
గంగవ్వ అంటే టక్ వస్తుందా పోయా?
ఆ.
ఆడున్నప్పుడు ఫస్ట్ వచ్చేస్తుంది కదా?
మేము బళ్ళ పోతాం కదా, గల్ల పాలెత్తుకుని వస్తుంది.
ఆ. అట్లా పరిగెత్తుకుంటూ వస్తుందా?
ఆ.
అయ్యా. ఆ.
గల్ల, ఊకే గల్లను అంకల్ కూర్చోబెట్టుకుని మనం.
గంగవ్వని వెనక కూర్చోపెట్టుకోమదమా స్కూల్ పోయేటప్పుడు? స్కూల్ పోయేటప్పుడు వెనక కూర్చోపెట్టుకోమదమా? నువ్వు ముందర కూర్చుంటావా? నువ్వు ముందర కూర్చుంటావా?
గల్ల చేతిలో కూర్చుంటా, గన్నవ్వ చేతిలో.
గంగవ్వ దగ్గర కూర్చుంటావా? సరే.
నాన్న, ఈ జీతి, ఈ.
అవి తీసేయాలా?
ఆ.
తీసేస్తాలే.
తీసేప్పుడు.
ఇప్పుడు తీసేయాలా?
ఆ.
తీసేస్తాలే.
ఇదే కట్టు.
కత్తిరి తెచ్చి, కత్తిరితో కత్తిరించి ఇస్తా. కాదు, బండిలో ప్రియాంశినైనా పిలిచి బొమ్మ ఆటోలో. ఆ పాపను ఒకటైనా పిలిచి మళ్ళీ పాప ఏడుస్తుంది.
తీసుకొని పోతాను నేను, తీసుకొని పోను.
పాపని పిలిచిపోతావా?
ఊరికి పాపని, పాప, అమ్మమ్మ, నేను పోతా.
నేను వస్తానమ్మా.
వద్దు.
అమ్మయ్య.
అమ్మ వద్దు, నువ్వే కావాలి.
Very good.
నువ్వు ఆటల్లా, అమ్మ వద్దు.
అమ్మొద్దా? నేను వస్తున్నా ఆటోలో.
ఆ.
సరే. అమ్మని స్పీడ్ పోదాం.
ఆ.
నువ్వు, నేను, ప్రియాన్సి.
నువ్వు, అమ్మమ్మ, నేను, ప్రియాంశి, అలా. అందరూ బాగా.
అమ్మొద్దా?
ఆ?
అమ్మొద్దా?
అమ్మ కూడా.
అమ్మ కూడా.
అమ్మ కూడా, అందరూ పోదాం.
అందరూ పోదామా?
నీకు చెప్తా కదా, నీకు బొమ్మలు తెస్తున్నా.
నాకు బొమ్మలు తెస్తావా?
ఆ.
ఏం బొమ్మలు తెస్తావమ్మా?
చాలా.
చాలా బొమ్మలు తెస్తావా?
ఆ.
యాడ తెచ్చేది బొమ్మలు?
అవా.
యాడా?
ఆడన్నిట్లో ఉన్నాయి. కుర్చీలు, బళ్ళు, కాళ్ళు, టీకాళ్ళు, జ్యూసు.
అవురా.
పాలావు.
పాలా?
పాలు తాగేవి ఉన్నాయి.
పాలు తాగేటి ఉన్నాయా?
ఆ.
ఇంకా?
పాలు అవే ఉన్నాయి.
పాపకు పాలు తాగేటి ఉన్నాయా?
ఆ.
యాడ, డిమార్ట్లోనా? చీరలోనా?
జింబాతో.
డిమార్ట్లోనా?
ఇక.
ఓ, అట్లా పాలు తాగేటి ఉన్నాయా?
కేసది.
అవునా?
తీస్తే ఇచ్చేది.
అవునా?
మళ్ళీ వేస్తాడు.
మళ్ళీ ఏడ్చదా?
మళ్ళీ తీస్తే వేస్తాడు.
మళ్ళీ తీస్తే ఏడుతుందా? మళ్ళీ నోట్లో పెడితే మళ్ళీ ఏడ్చదా?
మళ్ళా.
మళ్ళీ ఏడుతుంది, మళ్ళీ నవ్వుతుంది, మళ్ళీ ఏడుతుంది, అట్లా చేస్తుందా? నువ్వేం కొనుక్కుంటావు?
ఆ?
నువ్వేం కొనుక్కుంటావు?
చాక్లెట్.
చాక్లెట్ కొనుక్కుంటావా?
జిమ్మతాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
డిమార్ట్లో చాలా ఉన్నాయా?
జ్యూసులు ఉన్నాయి, ఇంకా బొమ్మలు ఉన్నాయి.
జ్యూస్లు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి.
జల్లుగులు ఉన్నాయి.
ఏంటి? ఏంటి అట్లా?
జల్లుగుల.
జల్లీలా? ఎవర్రా?
ఎప్పుడు జల్లీలు చెప్పలా.
జల్లీలు తెచ్చుకుంటావు నువ్వు. అమ్మకేం తెచ్చిస్తావు?
అమ్మ వద్దంట అమ్మకి.
అమ్మకు వద్దన్నా?
ఆ, నీళ్ళే కావాలంట.
నీళ్ళు కావాలంటదా?
ఆ. నీళ్ళే కావాలంట.
నీళ్ళే కావాలన్నా?
ఏది వద్దంట అమ్మకి.
అమ్మకి ఏంటి వద్దు?
నాకే ఏం వద్దు నాకు ఇవ్వలా.
నాకేం వద్దులే అంటదా?
నాకే.
నీకేం వద్దంటదా?
నేనే తీసుకోను.
నువ్వే తీసుకోవా?
చాలా నొప్పించాలి.
కడుపు నొప్పిస్తుందా?
చూడు వేస్తాను.
డాక్టర్ సూది వేస్తాడా?
పెద్ద సూది.
ముయ్యా, పెద్ద సూది.
మళ్ళా మూడు చీరలు ఇస్తాను.
మూడు సూదులా? అమ్మయ్యా.
మళ్ళా.
మళ్ళీ మూడు వేస్తాడా? అమ్మయ్యా, అయితే కొనుక్కోద్దులే.
మళ్ళా మూడు ఎత్తాను చాలా.
అవునా?
మళ్ళీ మూడు ఎత్తాను.
ఆ. నువ్వు పొద్దున నుంచి ఏమేమి తిన్నావు? పొద్దున నుంచి ఏమేమి తిన్నావు?
చాలా.
పొద్దున్న రెండు చాక్లెట్లు కొనుక్కున్నావు కదా ఆడ పెద్దవి, మళ్ళీ యాపిల్.
నెల నాకు రేపు ఆపిల్లు, చేతులు, అన్నము, బజ్జీలు.
అన్నము, బజ్జీలు, ఇంకేంది? క్రీమ్ బిస్కెట్లు.
క్రీమ్ బిస్కెట్లు అవి.
రెండు. స్కూల్లోకే.
ఆ. నాన్న, అక్క ఫోన్ చేసిట్లా ఇంకా. అమ్మమ్మ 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 వచ్చిన.
అట్లా మొమ్మ మొమ్మ తినాలా? స్పూన్తో తినాలా?
కాలు చేత్తో.
చేత్తోనా?
అమ్మమ్మ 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 అమ్మమ్మ.
స్కూల్లో కాదు, స్కూల్లో నువ్వే తింటివా, ఆంటీ తినిపించినా, ఆ వాళ్ళు తినిపించరా?
నాన్న, అవ్వ ఇక్కడ తాత మిన్ను కొత్త.
ఊనా? ఏంటికి?
నేను ఎత్తే.
ఏడ్చింటేనా?
అదే మేము కూడా వస్తా.
మేడం కూడా కొట్టిందా? మళ్ళీ మేడం అడిగినా, మేడం మా పాపని కొట్టినారా అంటే కొట్టలేదన్నే.
కొత్త.
కొట్టిందా?
ఉబ్బలే వస్తా.
రేపు వచ్చింది అడుగుతున్నా నేను. ఏం మేడం మా పాప కొట్టినారని అడుగుతా.
రేపు నుంచి పోవద్దు.
అవునా?
రేపు చూడలేను.
రేపు స్కూల్ లేదా? ఏంటికి లేదు రేపు?
ఇప్పుడే లేను.
ఏంటికి లేదమ్మా? రేపేం సండే కాదు, హాలిడే కాదు. ఎవరు చెప్పినారు లేదని స్కూలు? ఎవరు చెప్పినారు? ఆలోచిస్తున్నావా? ఏం ఆలోచిస్తున్నావు అబ్బా? స్కూల్ లేదని చెప్పిండేది ఎవరు?
నేను రేపు నుంచి బస్సులో పోతా, బస్సులో.
బస్సులో పోతావా? సరే.
రేపు నుంచి బస్సులో వస్తా.
బస్సులో వస్తావా?
ఇంటికి.
ఇంటికి బస్సులో వస్తావా?
నువ్వు కూడా బస్సులో వెళ్ళా.
అవునా? నేను కూడా రాలా?
నువ్వు ఇక ఆలోచించి పోలా.
మేము ఆలోచించుకోవాలా? మేడం రాసిస్తుంది కదా. హలో. మేడం రాసిస్తుంది కదా.
బస్సులు వస్తే అన్న ఉండండి, అన్న అన్న ఉండండి.
అన్న ఉన్నానన్నా, ఉన్నానన్నా అనాలా? తర్వాత? తర్వాత మళ్ళీ?
మళ్ళీ జ్వర. మళ్ళీ ఇక పేరు పట్టుకుని మమ్మీ తినేసి మళ్ళీ పోవాలా.
అవునా? అట్లా ఎగిరేసి పోలా?
ఆ?
అట్లా ఎగిరేసి పోలా?
తినేసి పోవాలా.
తినేసి పోలా. ఓ, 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 ఓ.
తినేసి జొన్న వేలేసి అన్నం నేనే వాళ్ళే పోవాలా.
అవునా?
ఓకే.
నేను ఎప్పుడు పోలా ఆఫీస్కి?
ఎప్పుడు పోవద్దు.
ఇంకెప్పుడు పోలా?
సాయంత్రం.
సాయంత్రం పోలా? సాయంత్రం అయింది కదా ఇప్పుడు.
పోద్దు ఇప్పుడు.
ఇంకెప్పుడు పోలమ్మా?
ఎప్పుడు పోద్దు, సాయంత్రం పో.
సాయంత్రం పోలా?
జేపు ఉండు, ఇప్పుడు ఉండు, రేపు సాయంత్రం పో.
సాయంత్రం పోలా?
కొంచెపు ఉండి, కొంచెపు కొంచెపు అనుకుని పో.
వచ్చే పనుకొని పోలా?
కొంచెపు, కొంచెపు, కొంచెపు లేట్ అయినాక పోద్దు.
లేట్ అయినాక పోద్దా?
వాన వస్తేనే పోద్దు.
వాన వస్తేనే పోద్దా?
ఆ. వాళ్ళు వాన వస్తుంది.
యా వాన రాలేదమ్మా. వాన ఆడ రాలేదు. సరే, లే, పైకి లే. లేచి, హాయ్ ఫ్రెండ్స్, బాగా మాట్లాడినా ఫ్రెండ్స్ అని అడుగు. ఇంతసేపు వీడియో బాగా మాట్లాడినానా?
ఆ?
బాగా మాట్లాడినానా ఫ్రెండ్స్ అని. సబ్స్క్రైబ్.
బాగా మాట్లాడాం ఫ్రెండ్స్.
బాగా మాట్లాడినానా?
బాగా మాట్లాడినా. Bye.
Bye.
Super.
Super. Thank you.
బాగా చెప్పినావు. Thank you.
Thank you.
Thank you చెప్పు.
Thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్ అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పోతాది.
లైక్ చేయండి ఫ్రెండ్స్. తీస్తానా? లైక్ చేయండి ఫ్రెండ్స్ అని.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.